బావా,
ఏం కుమారి?
కత్తి ఎక్కడ ఉంచారు?
ఆ రోజు అంటిగల కోసి ఎక్కడో ఉంచాం కుమారి, ఎక్కడెక్కడో.
వెతకాలైతే.
పద, ఎక్కడుందో చూద్దాం. ఆ రెండు గెలలు పండిపోయినట్టు ఉన్నాయి, అవి తీద్దామా? కాయలు కూడా పెద్ద పెద్ద ఉన్నాయి కుమారి, తీయలేదు మనము.
ఇదో వైట్ అయిపోయింది.
ఫుల్గా వైట్ అయిపోయినాయి ఇక్కడ, మంచి నీట్గా అయిపోయినాయి కాయలు అయితే. ఇగో ఇది ఒకటి, అగో లోన ఒకటి ఉంది.
ఇదిగో వైట్, ఫుల్ వైట్, ఫుల్ వైట్ అయిపోయింది దానికి.
ఎటు కుమారి? ఓహో, అన్నీ ఉన్నాయి, కాయలన్నీ ఉన్నాయి. తీద్దాం మరి, టైం లేదు. బంతి పూలు అయితే బాగానే కాసాయి కుమారి, మంచిగానే.
ఇక్కడ చూడండి ఎంత పెద్దది బంతి పూలు చూడండి ఎంత పెద్దది.
చాలా బాగున్నాయి దగ్గరలో, చాలా పెద్ద పెద్ద పువ్వులు కూడా.
చూడండి బాగా ఈడిపోయింది.
ఎంత పెద్ద బాగా మొత్తం గొట్టాలన్నీ ఈడిపోయినాయి. పరమేశ్వరుడు ఎంత మంచిగా ప్రకృతిని ఎలాగా చేస్తాడో ఏటో. జాగ్రత్త పడతావు ఏమి.
బాగా ఇక్కడ ఇంకా పెద్ద ఉన్నాయి.
బంతిపూలా? అవును కుమారి, చాలా ఎక్కువ. <laughs> అవునవును.
ఎంత పెద్ద
పద, కత్తి దిగుతాం, పద పద.
చూడండి, చెట్లు కూడా లేదు. ఎక్కడ ఉంచారు?
ఎక్కడ పెట్టాను ఏటో, ఇక్కడ ఎక్కడో పెట్టేసాను కుమారి. లాస్ట్ టైం ఎక్కడ కొట్టాము మనము? అల్లా చెట్టు దగ్గర కొట్టాం.
అక్కడ కొట్టారా? ఎక్కడో పడేస్తారో మీకే తెలీదు. ఒక్క దగ్గర ఉంచరు.
ఇంకో కుమారి, ఇక్కడ ఆ రోజు కొట్టేసి ఇక్కడే పెట్టేశాను.
మరి షెడ్లో నీకు ఎక్కడ దొరుకుతుంది అది ఎక్కడ ఉంటే?
ఏముందిలే కుమారి, ఇదంతా <laughs> కరెక్టే, కానీ మనకి చుట్టూ ఫెన్సింగ్ పెట్టేశాము, ఎవరు రారు సరే కదా. ఎక్కడున్నా ఇంకా పోదని భయం లేదు కాబట్టి అందుకని ఎక్కడ పడితే అక్కడే ఉంచేస్తాం.
అందుకే నేను పాది కొన్నారు అయితే.
అదే నింపదనమాట. పద, అంటే కాయలైతే కోసేద్దాం. పళ్ళు బాగా పక్వానికి వచ్చేసింది కుమారి గెల. మరి
అలా తీస్తేనే, లేకపోతే ఉడతలు కొరికేస్తాయి.
వాటి పని అవి చేసుకుంటాయి. అమ్మా శివా.
చూడండి, జాగ్రత్త తీయండి.
ఇది అందదు, ఇది దీనికి అందుతుంది కానీ ఇది ఎక్కుదామా? ఎక్కి తిరిగిపోద్ది ఇది.
తిరిగిపోద్ది.
చిన్న ప్రాక్టీస్ చేద్దాం. చిన్న ఇక్కడ గంట ఎడితే కుమారి, ఇంకో ఇక్కడ రా చెప్తాను.
ఎక్కడ?
ఇక ఇక్కడ చిన్న గంట ఎడదాం. ఇక్కడ గంట ఎడితే లైట్ వంగుతుంది, వంగితే మనం అందుకోవచ్చు.
సరే.
లెగ్గు లెగ్గు ఎలాగైందా? చిన్న గంట పెట్టడమే, అప్పుడు మనం అనుకూలంగా లాక్కోవచ్చు.
ఓ పడిపోయింది. బలమైన కాయలయ్యే బావా అంటిపళ్ళు.
బలంగా అయిపోయినాయి కుమారి, నీట్గా రౌండ్లు అయిపోయినాయి.
బాగా రౌండ్ అయిపోయి.
చూడు పగిలిపోయాయి చూడు కుమారి, అంటే బాగా టైట్లు అయిపోయి పగిలిపోయాయి.
అవును.
కాకపోతే
ఇగో ఆల్రెడీ కొరికేసింది, ఆల్రెడీ కొరికేసింది.
ఇది పండు అయిపోయిందిలే, కొరికేసింది, పండు అయిపోయింది. కానీ ఇది బోరాన్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఇవి బోరాన్ ప్రాబ్లం అంటే, బోరాన్ అంటే విటమిన్ కొంచెం తక్కువైతే ఇలా పగులు వస్తాయి అన్నమాట.
అవునా?
ఇంకోటి కూడా కొట్టిద్దామా?
కొట్టేయండి మరి, ఉడతలు తినేస్తాయి. ఇది ఎక్కడ ఉంచండి. ఇదివరకు కూడా పక్వానికి వచ్చింది బావా.
పక్వానికి వచ్చింది కానీ దానంత కాదు కుమారి.
ఇది బాగా సన్నంగా ఉన్నాయి.
ఆహా, దానంత పక్వానికి రాలేదు, లైట్గా బాగా పక్వానికి వద్దులే.
జాగ్రత్త జాగ్రత్త.
అలా చేస్తే కొంచెం టెక్నిక్ నేర్చాను. ఎన్నాలంటే వెనక సైడ్ కొట్టేవాడిని, మొత్తం వచ్చి గెలపడిపోయేది.
అవును, కింద
ఇప్పుడు కొంచెం టెక్నిక్ ఉపయోగించాను అనమాట.
ఎటు సైడ్ కొడుతున్నారు ఆ కత్తి?
ఏటో నాకే అర్థం అవ్వట్లేదు.
ఓ
అమ్మా
సేమ్ రెండు గెలలు సేమే ఉన్నాయి కదా బావ.
కొంచెం ఇది సన్నం కుమారి, అంటే దాని మీదకి పెద్ద గెల,
పెద్ద గెల కానీ సన్నం.
సన్నం, పళ్ళు సన్నం. అది పొట్టిది కానీ కాయలు అయితే గట్టిగా ఉన్నాయి, పర్వాలే. చాలా పొడవుకున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి కుమారి. ఒక పని చేద్దాం కుమారి, ఈ చిన్నగల నువ్వు పట్టుకో, నేను పెద్దగల పట్టుకుంటాను.
బావా మొయ్యగలనా నేను?
మొయ్యగలలే కుమారి, ఇది చిన్నది కదా, ఇది పెద్దది నేను పట్టుకుంటాను, సరేనా?
అలాగే అలాగే.
జాగ్రత్త, మంచిగా ఎత్తుకో.
పర్లేదు కుమారి, ఏటో అనుకున్నాను, బాగానే బాగానే ఎత్తుకున్నావా? అది నేను ఇది ఎత్తుకుంటాను.
ఎత్తుకోండి.
అమ్మా, బాగా బరువుకుంది కుమారి, చాలా చాలా బరువుకుంది.
బాగా ఉంది.
ఈరోజు మనకి ఇది నాటు పళ్ళు అరటండి. ఇది ఈరోజైతే మనకి రెండు వచ్చాయి. ఈ రెండు మనం మందులు లేకుండా అయితే పండిస్తాం, న్యాచురల్గా గడ్డిలోనే పండిస్తామండి. ఇది మనకి మందులైతే లేవు, మందుల్లోనైతే మనం పండించాం, మనకు అక్కర్లేదు అలాంటివి. మంచి ఫుడ్ అందించాలన్నదే మన కాన్సెప్ట్ మెయిన్. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ రెండు గళ్ళు పరమేశ్వరుడి దయ వల్ల మనకు వచ్చాయి, చాలా చాలా హ్యాపీ. కాకపోతే ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోండి. మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం.